ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే ఈరోజు నేను శైలు ఎప్పటి నుంచో అడుగుతున్న తులసి మొక్క మొక్క తర్వాత అది పెట్టడానికి ఇది ఒకటి రెండు తీసుకోవడానికి అని చెప్పేసి వచ్చేసిన. ఇది ఇక్కడ ఎక్కడంటే కిష్టరేపేట నుంచి బీరంగూడ మధ్యలో వెళ్ళే రూట్లో ఇక చూడండి, ఇక్కడ రోడ్డు మీద ఉంటుంది అనమాట. పక్కనే గ్రౌండ్ దగ్గర డ్యూటీకి వెళ్ళి వస్తుంటే కనిపించినాయి అనమాట. ఓకే, ఇంకా ఎట్లయినా చాలా రోజుల నుంచి అడుగుతుంది కదా, ఇప్పుడైతే వాతావరణం మనకు కూడా అనుకూలంగా ఉంది, తీసుకొని వెళ్దామని చెప్పేసి తీసుకుందామని చెప్పేసి అడిగిన. ఇది చూడండి, ఈ చిన్న తొట్టి ఉంది కదా, ఇది టూ ఫిఫ్టీ అంట. ఇది ప్లాస్టిక్ ఉన్నాయి, ఇది చిన్న ఉంది హండ్రెడ్, ఇది వన్ ఫిఫ్టీన్ అంట. ఇంకా పెద్ద ఏమో థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ కూడా ఉన్నాయి రావి. ఇంకా మనకు అంత రేంజ్ అమ్మద్దు, ప్రస్తుతం ఈ చిన్న అయితే సరిపోతుంది మనకి. చిన్నదాన్ని తీసుకొని ఒక మొక్క తీసుకొని వెళ్తే సరిపోతుంది. ఇంకా మొక్కనేమో థర్టీ రూపీస్ అన్నాడు అన్న, మొక్క తీసుకొని వెళ్ళాలి. నర్సరీ అన్నీ కావాల్సిన మొక్కలన్నీ అందుబాటులో బాగానే ఉన్నట్టున్నాయి అన్న. పొద్దు పొద్దుగాల నీళ్ళు పడుతున్నాడు, తీసుకొని వెళ్ళాలి. శైలుకి ఇంకా చెప్పలేదు తీసుకుంటారు అని చెప్పేసి, ఇంటికి వెళ్ళాక చూపించాలి. చాలా నుంచి అడుగుతుంది, సిటీ వచ్చినప్పటి నుంచి అడుగుతుంది, తీసుకెళ్దాం ఇప్పుడైతే. ఓకే, ఇదిగోండి తులసి మొక్కలు కూడా ఇక్కడ అన్నీ మొత్తం చేసి సెట్ చేసి పెట్టిన అనమాట. దేనిదైనా ఇక్కడ సపరేట్గా మనం ఒక చిన్న తులసి మొక్క తీసుకొని వెళ్దాము. ఒకటి కూడా థర్టీ రూపీస్ అంట, ఇంకా అదేమో టూ ఫిఫ్టీ. ఓకేనా, ఇగో అన్నీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ బాగానే ఉన్నాయి వీళ్ళ దగ్గర. మనకు కావాల్సింది అయితే మనం తీసుకెళ్దాం. ఏదైతే బాగుంటుంది ఇది తీసుకుందాం. ఓకే, ఇందులోనే పెట్టుకొని ఇందులోనే పెట్టేసేస్తే అయిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మట్టి వస్తే సరిపోతుంది అనమాట. అది లెక్క ఇవరకు సెట్ అయిపోయింది శైలు కొరిక. ఇది చూడండి, మొత్తమే అయితే అన్న కొంచెం మట్టి కూడా నింపిచ్చేసిన అనమాట. ఎర్ర మట్టి కొద్దిగా ఎరువు కూడా వేసి ఇచ్చిండు లోపల. అన్న అట్లా వేసేయడం ఇచ్చినందుకు ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రానంట. అంటే మొక్క థర్టీ రూపీస్, తర్వాత ఈ కుండి ఒక టూ ఫిఫ్టీ రూపీస్, ఇది ట్వంటీ టూ, టోటల్గా త్రీ హండ్రెడ్ అయింది మనకి. ఓకేనా, తీసుకెళ్దాం ఇంకా శైలు దగ్గరికి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనకు కావాల్సిన మట్టి దొరకదు, ఎరువు దొరకదు కదా, అందుకని ఇక్కడ నింపుకొని తీసుకెళ్తున్నాను అనమాట. వాటర్ మాత్రం పట్టలేదు. వెళ్ళేటప్పుడు మళ్ళీ మనకు పదన అవుతుంది కదా, బట్టల మీద ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంటికి వెళ్ళినాక వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఆగే ఆడుకోతున్నా అరే, హ్యాపీనా? అబ్బా అదే అన్నమాట. శైలు ఎప్పటి నుంచి అడుగుతున్నది, ఇవాళ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఒకేసారి తీసుకొని వచ్చేసిన అనమాట.
ఈరోజు మంచి రోజు, మంచి శుక్రవారం కదా.
ఈరోజు శుక్రవారము, మా ఇంట్లోకి తులసి తొట్టి వచ్చేసి తులసి ఒక శైలు
ఇక్కడ పడుతుంది కింద పడుతుంది కదా.
ఆడబట్టది ఆడబట్టది దగ్గర ప్లేస్ సెట్ చేద్దాంలే, ఉండాలి కానీ
అది వేసి ఇక్కడ పెట్టాలనుకుంటా. అది వేసి కింద కింద పెట్టకుండా వేసి ఇక్కడ పెడితే ఈడ పెట్టాలి లేకుంటే ఎవరు ఎవరు అని పెట్టాలి.
సరేలే. సరేలే పెడదాంలే కానీ అదే అనమాట. ప్రస్తుతానికి ఇవాళ శుక్రవారం పూటల్లో మా ఇంట్లోకి తులసి మొక్క వచ్చేసింది. కాస్ట్ అయితే త్రీ త్రీ హండ్రెడ్ పడ్డది టోటల్గా. మా శైలికి ఎక్కువ ఉంటుంది కాస్ట్ అని చెప్పిన, ఆ తొట్టి టూ త్రీ టూ ఫిఫ్టీ, మొక్క థర్టీ రూపీస్, మట్టితో కలిపి టోటల్గా త్రీ హండ్రెడ్ పడ్డది శైల.
ఎంత వెయ్యి రూపాయలు అవుతాయి. ఓ
అనే ఉన్నాయి పెద్ద అయితే పన్నెండు వందలు అంటే ఉట్టి తొట్టి పన్నెండు వందలు ఉంది. అది పాలరాయితోన అంటే వైట్ అవో ఇంకా ఆపు, ఇంకా వద్దులే, ఇంక మనకి చాలు.
అవి బాగుంటాయి కానీ అవి పగిలిపోతాయి.
ఇంక ఇది ఇదైనా అందరి ఇళ్ళల్లో ఉండేది కామన్గా ఇదేం కదా. అదే అనమాట. ఓకేనా, ఇంకా తొందరగా స్నానం చేసి పూజ చేస్తే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొత్త ఇల్లు కూడా దాన్ని కూడా ఓపెన్ చేసి వస్తాం.
పురుగు వస్తుంది, పురుగు వస్తుంది.
ఓపెన్ చేయదా?